ఆరాధ్య తన రూమ్లో డ్రాయింగ్ వేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అవని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఆరాధ్య అయితే, అమ్మ ఈ డ్రాయింగ్ ఎలా ఉందో కాస్త చూసి చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఆరాధ్య దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇదిగో అమ్మ, ఈ డ్రాయింగే నేను ఆ రోజు పల్లవి పిన్ని దగ్గర ఒక జ్యువెలరీ చూశాను అని చెప్పాను కదా, అది ఏమో ఇదే, నాకు చాలా బాగా నచ్చింది, నీకు అప్పుడు చూడమని కూడా చెప్పాను కదా, చూడు ఇది ఎలా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే తను వేసిన ఆ జ్యువెలరీని అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటిది, ఆ రోజు ఎస్ఐ గారు చెప్పిన జ్యువెలరీ ఇది, తన చేతికి ఉన్న జ్యువెలరీ ఇది ఒకలాగానే అనిపిస్తుంది, పల్లవికి దీనికి ఏదైనా సంబంధం ఉందా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న ఆరాధ్య వేసిన డ్రాయింగ్ అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్యని, నువ్వు పల్లవి పిన్ని దగ్గర చూసిన జ్యువెలరీ ఇదేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నేను ఇదే చూశాను, నాకు ఇదే బాగా నచ్చింది, నాకు కూడా ఇలాంటిదే కొనమని నీకు ఆ రోజే కదా చెప్పాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే, ఇదిగో నువ్వు ఈ పాలు తాగు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ పల్లవి రూమ్లోకి అయితే వెళ్తూ ఉంటుంది. ఎలాగైనా సరే పల్లవి రూమ్లో అది వెతుక్కొని తెలుసుకోవాలి ఎక్కడ ఉందో అని చెప్పేసి అయితే అనుకుంటూ పల్లవినా ఇది చేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అయితే ఆ రూమ్ మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. ఎంతకీ ఎక్కడా కనిపించకపోవటంతో నిజంగా పల్లవి ఈ పని కానీ చేస్తే పల్లవిని ఊరికనే క్షమించను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ జ్యువెలరీ కోసం అయితే వెతుకుతూ ఉంటుంది. If you like this video, please.